నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉమ్రా యాత్ర కోసం Saudi Arabia వెళ్లిన ఒక భారతీయుణ్ణి సౌదీ ఎయిర్పోర్ట్లో పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే బెంగుళూరుకు చెందిన మహ్మద్ గౌస్ గారు కుటుంబ సభ్యులతో కలిసి Saudi Arabia వెళ్ళాడు. అతని పేరు మరొక క్రిమినల్ పేరుతో పోలి ఉండడంతో జెద్దా ఎయిర్పోర్ట్ ఇమిగ్రేషన్ అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. 22 ఏళ్ల క్రితం జరిగిన నేరానికి సంబంధించి గాలిస్తున్న నేరస్తుని వివరాలు గౌస్ గారితో సరిపోలాయి. గౌస్ ను నేరం జరిగిన ప్రదేశం అసీర్లో ఆబాగల ఆల్ జరీబ్ పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారు. ఇది జెద్దా నుంచి 700 కిలోమీటర్ల దూరంలో ఉంది. విషయం తెలుసుకున్న తెలుగు ప్రవాసీ సంఘం సాటా వారికి బాసటగా నిలిచింది. సాటా అధ్యక్షుడు మల్లేశన్ సూచతో ఆబా అధ్యక్షుడు ప్రొఫెసర్ టి జయశంకర్ గారు వారికి అండగా నిలిచారు. గౌస్ కు భోజనం అందజేశారు. మేమున్నామని చెప్పి ధైర్యం ఇచ్చారు. త్వరలో ఆబాలో కల ప్రవాసీ సామాజిక కార్యకర్త అస్రఫ్ సహాయంతో గౌస్ గారిని బెయిల్ మీద బయటికి తీసుకురావడం జరిగింది. బెయిల్ మీద బయటికి వచ్చిన గౌస్ గారిని ఉమ్రా యాత్ర కోసం మక్కాకు పంపించారు. భారతదేశం వచ్చేందుకు ప్రస్తుతం అవకాశం లేదని చెప్పేసి మోస్ట్ వాంటెడ్ లిస్టు నుంచి గౌస్ గారి పేరు తొలగిస్తే తప్ప ఆయన ఇండియా వెళ్లేందుకు అవకాశం లేదు. భారతదేశం పంపించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నామని చెప్పి జయశంకర్ గారు వివరించారు. ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ రాష్ట్రంలో గల సూర్యాపేటకు చెందినవారు. చాలా రోజుల నుంచి ఆబా యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ గా పనిచేస్తూ ఉన్నారు. ప్రవాస తెలుగువారి సంక్షేమం, వసతి కోసం ఆయన పనిచేస్తూ ఉంటారు. అలాగే ఇక గౌస్ గారిని బయటకు తీసుకువచ్చిన ప్రొఫెసర్ జయశంకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఆయన మీద ఉన్న కేసును తొలగించి త్వరలో ఇండియాకు పంపించాలని చెప్పి సాటా తెలుగు ప్రవాస సంఘం సాటాకు మనమైతే కృతజ్ఞతలు తెలుపుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.